ప్రతి నెల బైబిల్ గ్రంథంలో జరిగినటువంటి సూచక క్రియలు, మహత్కార్యాలు అనే విషయాన్ని మేము ముందుంచుతున్నాం. వచ్చేది నెలకొకసారి కాబట్టి ప్రతి నెల ఒక సూచక క్రియ. ఇప్పుడు వరుసనే చెప్పండి. మొట్టమొదటి సూచక క్రియ ఏంటి పాత నిబంధనలో? మండుచున్నప్పటికీ కాలిపోని పొద. రెండవ సూచక క్రియ ఏంటి? అహరోను చేతి కర్ర పాముగా మార్చబడ్డ. ఇది ఇప్పుడు మూడవది కదా. మూడవది నీళ్లు రక్తముగా మార్చబడ్డ. కాస్త గుర్తుంటే అన్న వాళ్ళు ఒకసారి స్తోత్రం చెప్పండి. ఈ మూడు విషయాలు గుర్తుంచుకుని చెప్పకపోతే ఎట్లా? ఏంటి పాస్టర్ గారు మరి ఐఏఎస్ వాళ్ళకు పెట్టే అంత పెద్ద పరీక్షలు మాకు పెడుతున్నారు అన్నట్లుగా ఫీల్ అవ్వకూడదు. మూడు విషయాలు చూసారా? ఎంత గుర్తుంటదంటే మనకి పెళ్ళైన కొత్తలో అత్త కోడలను ఏముందో అది 60 ఏళ్లకు గుర్తుంటది. నువ్వు మామూలు దానివంటే నన్ను వచ్చిన కొత్తలో ఎట్లా ఏడిపించావు నువ్వు? ఎప్పుడది? 50-60 ఏళ్ల క్రితం. మరి అంత గుర్తున్నప్పుడు వాక్యం ఎందుకు గుర్తుండకూడదు? వాక్యం ఎంత గుర్తుంటే అంత మనకు నెమ్మది, ఆశీర్వాదం. ఆమేన్. ఈ వచన భాగంలో ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే నిర్గమకాండంలో ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నారు. ఏమండి? ఒకప్పుడు మంచిగా వచ్చారు, కానీ అక్కడ ఇరుక్కుపోయారు. ఎవరి చేతుల్లో? ఫరో చేతుల్లో. మనల్ని కూడా దేవుడు భూలోకంలో మంచిగా పెట్టాడు, అంతేనా? చెడ్డగా పెట్టాడు. కానీ మనం అపవాది కబంధహస్తాల్లో ఇక్కడ చిక్కుకుపోయాం. ఇప్పుడు మళ్ళా ఫరో కబంధహస్తాల నుండి లేక ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు వీరిని కనాను దేశానికి పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ రాజ్యానికి మళ్ళా నడిపిస్తున్న సందర్భంలో మనం ఉన్నాం. వాడు ఉన్నాడే ఫరో, ఎవరికి గుర్తుగా ఉన్నాడు? అపవాదికి, సాతానుకు గుర్తుగా ఉన్నాడు. వదులుతాడా వాళ్ళని? పోనివ్వను, నిన్ను పోనివ్వను. ఇప్పుడు వానిని జయించి బయటకు రప్పించే ఆ ప్రక్రియలో ఆ పనిని దేవుడు వీళ్ళకి అప్పచెప్పాడు.
మీరు బాగా వినాలి. ఇప్పుడు వాళ్ళని అట్లా తెచ్చి జుట్టు పట్టుకునే యువతలు పడేయలేడా దేవుడు? పడేస్తాడు. పడేయడా? కానీ ఎందుకు అలా పడేలా, ఎందుకయ్యా అని అడగాలనండి. అక్కడికి వెళ్ళినాక అడగండి. కొంతమంది హేతువాదులకి ఇది కష్టమైన ప్రశ్న. అంతకన్నా వాళ్ళు ఏమడుగుతారు, మనం ఎందుకు ఇంత బాధ, ఎందుకు ఊరిని అట్లా త్రుంచేయొచ్చు కదా అని. మరి ఎందుకు అది ఒక్కటే కాదు, జీవితంలో ప్రతిదానిని దేవుడు అలాగ ప్రాసెస్ ఫుల్గా నడిపిస్తున్నాడు, పద్ధతి ప్రకారంగా విధానంలో నడిపిస్తాడు. ఏమండి, ఇప్పుడు నాకు టీ ఇచ్చారు, టీయా కాఫీ అమ్మా? టీ ఇచ్చారు, రైట్, టీ ఇచ్చారు. ఇప్పుడు టీ చాలాసార్లు ఈ వాక్యంలో పడి నేను చల్లారిపోయేదాకా త్రాగలేకపోతున్నా, మర్చిపోతున్నా. కొన్నిసార్లు ఏం చేస్తానంటే టీ గటగట తాగేస్తా, కప్పుడు పెద్ద కప్పుడైనా సరే మంచినీళ్ళు తాగినట్లు. కానీ సహజంగా టీ అలా త్రాగుతారా? ఏమా వేడిగా తాగుతారు, కొంచెం కొంచెం మెల్లగా ఆనందిస్తూ ఆస్వాదిస్తూ, అది అసలు సంగతి, ఎంత బాగుందో అనుకుంటూ, అంతేనా ప్రవీణం? అట్లా అలా జీవితం కూడా దేవుడు అలా పెట్టాడు, చాలా విషయాల్లో అలా పెట్టాడు. ఏమండి, ఆ ఒడ్డు పండించడం ఎందుకు 6 నెలలు, మళ్ళా వాటిని మాగబెట్టడం ఎందుకు పాత ఒడ్డు అయ్యేదాకా, మళ్ళా దాన్ని మిల్లుకు పట్టుకెళ్ళడం ఎందుకు, పట్టుకెళ్ళాలి పట్టుకురావాలి, ఇవన్నీ లేకుండా అసలు వెంటనే కాసేస్తే వెళ్ళి కోసుకుని తినేస్తే అయిపోదా? అయిపోతుంది. కానీ దేవుడు అలా పెట్టలేదు. తేవాలా, మళ్ళా ఇంట్లో పెట్టెలోనో బుట్టలోనో దాయాలా, మళ్ళా రోజు తీయాలా, కడగాల, మళ్ళా పొయ్యి మీద పెట్టాలా, ఏమండి ఉడికేదాకా ఆగాల వద్దా? ఆగాల. అంతటిది అయిపోయింది ఏంటి? అదిగో మళ్ళా ఆరేదాకా మళ్ళా ఉండాలా. అదన్నమాట. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్న తర్వాత కూడా ప్లేట్లో పెట్టినాక ఒక్కొక్కడు రాడు, ఆరుగురు కూర్చుంటే ఒకడు రాడు. ముందు మనం మేసామనుకో, అదిగో ఆ మాత్రం ఆగలేకపోతున్నాం, అందరు వచ్చిన దాకా ఆగి ప్రార్థన చేసుకుంటే కదా పద్ధతి అంటారేమోనని. అది పద్ధతులు చాలా ఉన్నాయి, దేవుడు అలా పెట్టాడు. ఇక్కడ కూడా ఒక పెద్ద ప్రాసెస్. ఏంటి ఆ ప్రాసెస్? ఈ ఫ్యాన్ కట్టేస్తాను.
ఆ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు ఆ ఇశ్రాయేలీలు ఐగుప్తుల నుండి బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, ఐగుప్తులో నుండి బయటికి వెళ్ళాలి. దేవుడు వెళ్ళమన్నాడు, బయలుదేరి కుదరదన్నాడు అఫారా. సరేనా, సూచక క్రియలు మొదలుపెట్టాడు. ఒక సూచక క్రియ. ఇప్పుడు వెళ్ళనివ్వట్లేదా? అయితే కర్రను అక్కడ పడై పాముగా మారుతుంది అన్నాడు. అమ్మో, కర్ర ఏంటి పాముగా సర్పంగా మారడం ఏంటి? పొండ్రా బాబు, పొండయ్యా, అన్నం పెడతాను అన్నాడా? అల్లా అల్లా అంత తేలిగ్గా ఏమి పోనివాడు, పోనిస్తాడా? అంత తేలిగ్గా ఏమి పోనివాడు. ఏం చేశాడో తెలుసా? ఏంటి మీరు కర్రలను పాములుగా మారుస్తున్నారా? ఆహా, మేము మార్చలేమేంటి, మేము మారుస్తామని శకునుగాండ్రని మంత్రజ్ఞులను తెచ్చాడు. వాడు ఏదో ఒకటి చేసి వాళ్లను ఐగుప్తు నుండి పంపకుండా ఉండడం వాని పని. అపవాదిగాడి పని కూడా అంతే. నువ్వు అద్భుతం చేస్తే నేను అద్భుతం చేస్తానంటాడు. దేవుని మహాకృపలో ప్రార్థన చేయడాన్ని బట్టి నా బిడ్డలు పుట్టారని నువ్వంటే, మాకు మాత్రం పుట్టలేదు ఏంటి అక్కడికి వెళ్తే అంటాడు. నువ్వు ఏదన్నావో దానికి వ్యతిరేకంగా అదే టైపులో వాడు కూడా చేస్తాడు. ఒకటి మాత్రం చేయలేడు, నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళలేడనే దాన్ని గుర్తుంచుకోవాలి.